మీలో ఎవరైనా నా లైఫ్లో అన్ని కష్టాలే ఉన్నాయి, అసలు కష్టాల కోసమే నేను బతికున్నానా, ఈ కష్టాలు భరించలేకపోతున్నాను, దీని నుంచి బయటపడే మార్గం లేదు, నిజంగా ఇలాంటి కష్టాలతో ఉండడం అవసరమా అనే నిరాశ, నిస్పృహతో ఎవరైనా ఉంటే ఈ వీడియో మీకోసమే. చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే కష్టాలు లేదంటే ఛాలెంజెస్ లైఫ్లో రావడం కామనే, కానీ దానిని మనం ఎలా రిసీవ్ చేసుకున్నాము, దాని నుంచి బయటపడడానికి మనం ఏ విధమైన ప్రయత్నం చేశాము అన్న దానిపైనే మన జీవితం డిసైడ్ అయి ఉంటుంది అన్న దాని గురించి ఈ వీడియోలో ఒక క్లారిటీతో చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్. Thank you universe. ఒకరోజు ఒక అమ్మాయి తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న నాకు ప్రతిరోజు ఏదో ఒక కష్టం, ఏదో ఒక ఇబ్బంది, అంటే ఈ కష్టాలను భరించలేకపోతున్నా, ఒక ప్రాబ్లం నుంచి బయటకు వస్తూ ఉంటే ఇంకొకటి వస్తుంది, జీవితం అంతా ఇంతేనా, నిజంగా ఇది ఇలాంటి దానికోసం బ్రతకడం అవసరమని చాలా నిరాశ బాధతో తండ్రికి చెబితే, తండ్రి దానికి చలించిపోయి ఈ అమ్మాయికి ఎలాగైనా సరే నా అమ్మాయికి ఒక ఎగ్జాంపుల్ ద్వారా ఒక విషయం చెప్పాలని డిసైడ్ అయ్యి ఆ తండ్రి చేసిన ఒక అద్భుతమైన ప్రయోగం. అదే విషయం ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. తండ్రి ఏంటంటే ఒక చెఫ్. చెఫ్ అంటే వంటలు వండుతారు చూసారండి, చెఫ్, కుక్ ఆయన అనమాట. తను తన అమ్మాయికి ఏం చేశారంటే ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాం, ఒక ఎక్స్పెరిమెంట్ ద్వారా తనకి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి తనని కిచెన్లోకి తీసుకొని వెళ్ళాడు. ఆ అమ్మాయిని కిచెన్లోకి తీసుకువెళ్ళిన తర్వాత స్టవ్ పైన, అంటే త్రీ బర్నర్స్ ఉన్న స్టవ్ ఉన్నాయి, మూడు బర్నర్ల పైన మూడు గిన్నెలు పెట్టాడు. మూడు బౌల్స్ వేసి అందులో వాటర్ వేశాడు. వేసి ఈ అమ్మాయికి త్రీ ఐటమ్స్ ఇచ్చాడు. ఒకటి బంగాళదుంపలు, రెండు ఎగ్స్, మూడోది ఏంటంటే కాఫీ గింజలు. ఈ మూడు కూడా ఆ అమ్మాయికి ఇచ్చి ఈ మూడిటిని మూడు గిన్నెలు ఏవైతే స్టవ్ పైన ఉన్నాయో వాటిల్లో వెయ్యి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి, ఒక దాంట్లో బంగాళదుంపలు, ఇంకొక దాంట్లో ఎగ్స్, అలాగే ఇంకొక దాంట్లో ఏంటంటే కాఫీ గింజలు వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాటిల్ని మరిగించు. ఫిఫ్టీన్ మినిట్స్ మరిగించి అప్పుడు నా దగ్గరికి రా అని చెప్పాడు.
ఆ అమ్మాయి అలాగే ఫిఫ్టీన్ మినిట్స్ ఆ మరిగించిన తర్వాత తన తండ్రి దగ్గర వచ్చింది. తన తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యింది, ఇప్పుడు ఏం చేయమంటావంటే మొత్తం స్టవ్ కట్టేసే ఆపేసే అని చెప్పాడు తండ్రి. ఇప్పుడు అమ్మాయి కట్టేసిన తర్వాత తండ్రి అడిగాడు, ఇప్పుడు నీకేమనిపిస్తుంది ఒక్కసారి అబ్జర్వ్ చేసి చెప్పు అని అడిగాడు. ఈ అమ్మాయి ఏంటంటే అందులో ఎగ్స్ని, బంగాళదుంపల్ని వీటినన్నింటినీ సపరేట్ చేసి, అంటే బంగాళదుంపలు ఉడికిన తర్వాత దాన్ని తీసి ఒక గిన్నెలో వేసింది. అలాగే ఎగ్స్ కూడా ఉడికిన తర్వాత దాన్ని తీసి వేరొక గిన్నెలో వేసింది. అలాగే కాఫీ గింజలు మరిగిన తర్వాత అదంతా కాఫీలాగా అయిపోతుంది కదా, అంటే వాటర్లో కలిసిపోయి దానిని ఒక కప్పులో వేసింది. ఇప్పుడు ఆ అమ్మాయి అబ్జర్వ్ చేసిన తర్వాత తండ్రి అడిగాడు, నీకేం అర్థమైంది అంటే, ఏమీ లేదు నార్మల్గానే ఉంది అని చెప్పింది ఆ అమ్మాయి. ఇప్పుడు తండ్రి ఆ అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఏంటంటే, చూడమ్మా, ఇప్పుడు బంగాళదుంపలు మరిగించక ముందు అంటే ఉడకబెట్టక ముందు గట్టిగా ఉన్నాయి. మరి ఇప్పుడు ఎలాగున్నాయి? కొంచెం మెత్తబడ్డాయి, మనందరికీ తెలుసు. అలాగే ఎగ్ ముందు ఎలాగుంది? ఉడికించక ముందు చాలా గట్టిగా ఉంది. గట్టిగా కొడితే పగిలిపోయి అందులో ఉన్న లిక్విడ్ బయట పడిపోయేటట్టు ఉంది. మరి ఇప్పుడు ఎలాగయ్యింది ఉడికించిన తర్వాత అంటే గట్టిపడింది. మరి కాఫీ గింజలు, కాఫీ గింజలు మరిగించక ముందు ఎలాగున్నాయి, ఇప్పుడు ఎలాగున్నాయి అంటే, మరిగించక ముందు నార్మల్గా ఉన్నాయి. అవి వాటర్లో వేసి మరిగించిన తర్వాత ఆ వాటర్లో కలిసిపోయి ఒక పరిమళాన్ని, ఒక కాఫీ టేస్ట్ని, ఒక రకమైన స్మెల్ని క్రియేట్ చేశాయి. అవునా కాదా అని అడిగాడు. అప్పుడు అమ్మాయి అవును కరెక్టే అని చెప్పింది. ఇప్పుడు అసలైన విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే విషయం ఏంటంటే, బంగాళదుంప మొదట గట్టిగా ఉంది, కానీ మరిగించిన తర్వాత అంటే ఉడికించిన తర్వాత అది మెత్తబడింది. అలాగే ఈ ఎగ్ ముందు గట్టిగా ఉంది, పగిలిపోయేటట్టుంది. ఇప్పుడు అది ఉడికించిన తర్వాత కొంచెం గట్టిపడింది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, మనందరికీ తెలిసిన విషయమే. గుడ్డు ఉడికిన తర్వాత అది చాలా గట్టిపడుతుంది. అలాగే మరి కాఫీ గింజలు అనేవి నార్మల్గా ఉన్నవి వాటర్లో కలిసిపోయి మరిగిన తర్వాత అందులోనే మిక్స్ అయిపోయి ఒక అద్భుతమైన స్మెల్ని, అంటే ఒక మంచి స్మెల్, కాఫీ స్మెల్ ఎలా వస్తుంది మనందరికీ తెలిసిన విషయమే కదా, స్మెల్ని ఇచ్చాయి. అబ్జర్వ్ చేసావా అంటే అవును నాన్న నిజంగానే అబ్జర్వ్ చేశాను, చాలా ఇంపార్టెంట్ విషయం అబ్జర్వ్ చేశానని చెప్పింది అమ్మాయి.
మరి ఇప్పుడు నువ్వు ఆలోచించు, ఇక్కడ మూడు వాటికి, బంగాళదుంపలకి, గుడ్లకి, అలాగే కాఫీ గింజలకి ఒకే రకమైన పరీక్ష, అంటే ఒకే రకమైన కష్టం వచ్చిందనుకో, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా రియాక్ట్ అయ్యింది అంటే ఆ కష్టానికి అనుకోండి. మరి నువ్వు నీకు కష్టం వచ్చినప్పుడు బంగాళదుంపలాగా మెత్తబడిపోతావా, ఎగ్గలాగా గట్టిపడతావా, లేకపోతే కాఫీ గింజల్లాగా వాటిల్లో కలిసిపోయి ఒక అద్భుతమైన సువాసనని వెదజల్లుతావా? ఒక్కసారి ఆలోచించు అని చెప్పడం జరిగింది. నిజం చెప్పాలి అంటే నేను ఈ స్టోరీ ఒకసారి విన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మన చుట్టూ జరిగే కష్టాలు అవ్వచ్చు, పరిస్థితులు అవ్వచ్చు, ఎలాగున్నా సరే దానిని మన లోపట ఎలా ట్రీట్ చేస్తున్నాము, దానిని మన లోపట్ల ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నాము, మన లోపట జరిగే భావాలే, ఫీలింగ్సే మన జీవితాన్ని డిసైడ్ చేస్తాయి. నిజంగా ఇది చాలా అద్భుతంగా అనిపించింది ఎగ్జాంపుల్ కానీ స్టోరీ కానీ. అంటే ప్రతి ఒక్కరిలోని లైఫ్లో ఏదో ఒక సందర్భంలో ఈవెన్ సక్సెస్ అయిన వాళ్ళకు కూడా ఏదో ఒక టైంలో చిన్న చిన్న ప్రాబ్లం రావడం కామనే కదా. దానికి టెన్షన్ పడిపోతామా, లేదంటే దానిని ఎలా హ్యాండిల్ చేయగలము అన్న దాని గురించి ఆలోచిస్తామా అన్న విషయం మీద ఫోకస్ చేయండి. నాకు ఈ స్టోరీ విన్న తర్వాత నిజంగా ఎప్పుడెప్పుడు వీడియో చేద్దాం అనిపించింది. ఎందుకంటే ఇప్పటికీ కూడా చాలామంది అన్ని రకాల కంఫర్ట్ జోన్లో ఉండి కూడా చిన్న చిన్న విషయాలకే టెన్షన్ పడిపోయి వాళ్ళ జీవితంలో ఏదో నష్టపోయాము అని రిమైనింగ్ లైఫ్ లేదంటే ఆ రోజుని చాలా డిస్టర్బ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒకటి మనందరం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకే ఒక్కటి, కష్టం వచ్చినప్పుడు దానిని ఎలా హ్యాండిల్ చేయగలగాలి, బయట జరిగే దాన్ని మన లోపట ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నాం అన్న దాని మీద ఫోకస్ పెట్టగలిగామంటే యూనివర్స్ చిన్న సింపుల్ సొల్యూషన్ చూపిస్తుంది. కాకపోతే ద కష్టాన్ని చూసి భయపడిపోకుండా దానిని నేను హ్యాండిల్ చేయగలను అని సింపుల్గా అర్థం చేసుకోగలిగి అలాంటి ఆలోచనలతో ఉన్నామంటే ప్రతిరోజు అద్భుతమే, అందులో ఎటువంటి అనుమానం లేదు. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. Thank you universe, thank you universe, thank you universe.